హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు మన గార్డెన్లో కొన్ని కూరగాయలు, మల్లెపూలు, నిమ్మకాయలు, చింత చిగురు కూడా ఉందండి. ఇవన్నీ కట్ చేసుకుందాం. ముందుగా అయితే మల్లెపూలు తెంపుకుందాం. ఇట్లా అండి, ఇదిగో మల్లెపూలు అయితే ఈ సన్నజాజులు ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. వర్షాకాలము వచ్చినప్పుడు ఇవి స్టార్ట్ అవుతాయండి. సమ్మర్లో అయితే బొండు మల్లెలు వస్తాయి కదా, ఈ సన్నజాజులేమో వర్షాకాలంలో వస్తాయి. ఇవి మొగ్గలు ఉన్నప్పుడు తెంపితేనే అల్లడానికి ఈజీగా ఉంటుందండి. ఎందుకంటే ఇవి చిన్నగా ఉంటాయి కదా, విచ్చుకుంటే కొంచెం అల్లడం కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి నేనైతే ఈరోజు మల్లె మొగ్గలు మొగ్గలుగా ఉన్నప్పుడే తెంపుకుంటున్నాను. చూద్దామండి ఎన్ని వస్తాయో. ఇక్కడ రండి. ఇవి మంచి ఒకటి రెండు పూలైనా కానీ మంచిగా వాసన అయితే చాలా బాగా వస్తుందండి. ఇవి ఈ సన్నజాజి పూలకి మంచి స్మెల్ అయితే వస్తుందండి. మనము ఎలాంటి సెంటు కొట్టుకోవాల్సిన అవసరం కూడా ఉండదు, అయితే వస్తుందండి. ఈరోజైతే మల్లె మొగ్గలు చాలా ఎక్కువనే వచ్చేటట్టు ఉన్నాయన్నమాట. ఇవి ఇప్పుడు 2-3 రోజుల నుంచి నేను తెంపుతూనే ఉన్నాను. కానీ డైలీ వస్తాయి కదా ఈ పూలు. మనం సాయంత్రం వేళలో మనం గార్డెన్లోకి రాగానే మంచి సువాసన అయితే వస్తుందండి. ఈ సన్నజాజి మొక్కలు 1-2 ఉంటే చాలు, మనము ఈజీగా కూడా పెంచుకోవచ్చు. వీటికి మనము పర్టికులర్గా ఏమీ ఫర్టిలైజర్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అన్ని మొక్కలకి మనం ఏ విధంగా ఇస్తామో సేమ్ దీనికి కూడా అదే విధంగా ఇస్తే సరిపోతుంది. ఇదిగో మల్లె మొగ్గలు అయితే తెంపడం అయిపోయిందండి. ఇదిగో ఇన్ని పూలు అయితే వచ్చాయి ఈరోజు. మనం నెక్స్ట్ నిమ్మకాయలు కూడా తెంపుకుందాం. ఇక్కడ చూడండి, ఇంత చిన్న చెట్టుకి ఎన్ని నిమ్మకాయలు ఉన్నాయి చూడండి. ఇది నర్సరీ, ఇగో 100 కాయలకైతే ఎక్కువనే ఉన్నాయండి. ఇక్కడ చూడండి ఈ కొమ్మకి, ఇదిగో ఇవి పండు అవుతున్నాయి, మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవుతున్నాయి. ఒక్క కొమ్మకే ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. దగ్గర దగ్గర 20 కాయల వరకు ఉన్నాయి. మొత్తం అయితే మనకు అన్నీ తెంపితే 100 కాయల వరకు వస్తుండొచ్చు. నేను దీన్ని నాకు నర్సరీలో స్వీట్ లెమన్ అని ఇచ్చారండి. నేను కాయలు వచ్చే వరకు చూసేసరికి టేబుల్ నిమ్మ అయ్యింది. నేను అప్పుడప్పుడు ఈ నిమ్మకాయలు తెంపుకుంటూ పులిహోరలా రైస్లో వాడేదాన్ని. కాకపోతే ఇగో ఇవి బాగా పండిపోయినాయి కదా, ఈరోజు అయితే నేను జ్యూసు చేద్దామని అయితే తెంపుతున్నానండి. ఇలా ఒక ఎట్లుంటుందో చూద్దాము, జ్యూస్ లాగా కూడా ట్రై చేద్దాం. ఇదిగోండి చెట్టు మీదనే మంచిగా పండిపోయినాయి. సైజు అయితే పెద్దగా అవ్వట్లేదు, సైజు మాత్రం ఇంతే ఉంటున్నాయి. ఇంత ఉన్నప్పుడే పండు అయితే అవుతున్నాయి అన్నమాట. ఇక్కడ కూడా ఉందమ్మా ఒకటి, ఇవి కూడా తెంపుకుందాం. ఇట్లా ఇదిగో ఇక్కడ కూడా పండిపోయింది, ఇది కూడా తెంపుకుందాం. ఇక్కడ పెట్టు, ఇదిగో ఇక్కడ కూడా, ఇక్కడ కొంచెం సైజు పెద్దగా అయినాయండి. ఇక్కడ చూడండి, స్మెల్ అయితే మంచిగా వస్తుందండి. ఇదిగో ఒక్క నిమిషం, ఇంకా ఉన్నాయి నాన్న, ఇది కూడా తెంపేసుకుందాం. ఈ రోజుకైతే ఇవి చాలండి. వీటితోటి మనం జ్యూస్ లాగా అయితే ట్రై చేసి చూద్దాం. టేస్ట్ ఎలా ఉందో చూసి మరొకసారి తెంపుకొని మళ్ళీ ఒకసారి కూడా జ్యూస్ చేసుకోవచ్చు. ఇదిగో ఇన్ని ఉన్నాయి ఈరోజైతే, ఇన్ని తెంపినా అనమాట. ఇంకా ఉన్నాయి, ఒకసారి ఇటు పెట్టు బేట. ఇంకా కూడా చెట్టు మీద పండినవి కూడా ఉన్నాయండి. ఇదిగో ఇంకా ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి అన్నమాట. ఇదిగో మళ్ళీ కొన్ని చిక్కుడుకాయలు కూడా ఉన్నాయండి. చిక్కుడుకాయలు కూడా కొన్ని తెంపుకుందాం. ఇదిగోండి చిక్కుడుకాయలు కూడా మంచిగా రెడీ అయ్యాయి. ఈ చెట్లకైతే ఒక 3-4 సార్లు అయితే కట్ చేశానండి. కట్ చేసినాక కూడా మళ్ళీ చిగుర్లు వచ్చి చిక్కుడుకాయలు అయితే మంచిగా రెడీ అవుతున్నాయి. ఇక్కడ పెట్టుకుంటా. ఇదిగో టేస్ట్ కూడా చాలా బాగా అవుతుంది. ఇవి 2-3 సారి అండి తెంపడం, కాబట్టి ఎక్కువ లేవన్నమాట. దీనికి మళ్ళీ మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తుంటే మళ్ళీ చిగుళ్ళు వచ్చి మళ్ళీ కాయలు స్టార్ట్ అవుతాయి. ఈ చెట్టు చిక్కుళ్ళు మనం సంవత్సరం అంతా కూడా పండించుకోవచ్చండి. చాలా ఈజీగా పెరుగుతాయి. దీనికి సీజన్ అనేది ఏం లేదండి. అక్కడ కూడా కొన్ని చెట్లు ఉన్నాయమ్మా, వాటికి కూడా ఉన్నాయి, అవి కూడా తెంపుకుందాం రండి. చూసారు కదండి, రెండు చెట్లకే ఎన్ని మనం చిక్కుడుకాయలు వచ్చినాయి చూడండి. దగ్గర దగ్గర పావు కేజీ వరకు ఉన్నాయి. ఇంకా అక్కడ కూడా 2-3 చెట్లు ఉన్నాయి, వాటికి కూడా తెంపుకుందాం రండి. ఇక్కడ కూడా ఒక చెట్టు ఉందండి, వీటికి కూడా తెంపుకుందాం. ఇది వేరే రకం చిక్కుడు చెట్టు, అంటే ఇవి విత్తనం వేరే ఉందండి. ఇది ఒక రకమైనది అన్నమాట. దీన్ని కూడా తెంపేసుకుందాం. నీకు చిక్కుడుకాయ అంటే చాలా ఇష్టం కదా ఐశ్వర్య? మా పిల్లలు అయితే చాలా బాగా తింటారండి చిక్కుడుకాయలు. చూసారా, ఇదొక రకమైనది, ఇదొక రకం అన్నమాట. ఇది కూడా తెంపేసుకుందాం. ఇక్కడ రండి, ఇక్కడ కూడా ఉన్నాయి కానీ కొంచెం లేత లేత ఉన్నాయి. ఇవి ఇంకోసారికి వస్తాయి కదా, అందుకోసమని వదిలేస్తున్నాను. కొద్దిగా లావైనవి మాత్రమే కట్ చేస్తున్నాను. ఇక్కడ పెట్టు.
ఇవి కొత్తగా పెట్టుకున్న మొక్కలండి ఇవి. ఇందాక నేను తెంపిన ఏమో ఒక 2-3 సార్లు కట్ చేసుకున్నాను అనమాట. ఇవేమో ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం దీని నుంచి కట్ చేయడం. మాకైతే గార్డెన్లలో పండిస్తున్నాం కదండి. మనకు చింత చిగురు కూడా సీజన్తో సంబంధం లేకుండా గార్డెన్లలో ఈజీగా చింత చిగురు కూడా పండించుకోవచ్చండి. దీనికి మనము పెద్ద చెట్లు సీజన్ అయితే అవసరం లేదు, చింతగింజలు ఉంటే సరిపోతుంది. మనము వాడుకోవడానికి చింతపండు అయితే తెచ్చుకుంటాం కదా, ఆ చింతపండులో వచ్చే గింజల్ని మనము ఒక మట్టిలో వేసి పెట్టినా, మనం కుండీలలో గంపలలో దేంట్లో వేసినా కానీ మంచిగా చింత చిగురు అయితే పండుతుందండి. ఇలా మనము చింత చిగురునైతే ఎప్పుడు కావాల్సినప్పుడు అప్పుడు సీజన్తో పని లేకుండా పప్పులలో కర్రీలలో అన్నిట్లలో వాడుకోవచ్చు. ఇదిగోండి చింత చిగురు అయితే బాగా వచ్చింది. ఇది నేను రెండోసారి అండి కట్ చేయడము. ఇంతకుముందు ఒకసారి కట్ చేశాను, అప్పుడు పప్పులో వేసాను, మంచి టేస్ట్ అయితే అయ్యింది. ఈరోజు కూడా పప్పు చేద్దామని చెప్పేసి నేను చింత చిగురుని అయితే కట్ చేసుకుంటున్నాను. మనం ఇలా కట్ చేయడం వల్ల మళ్ళీ చిగుర్లు వచ్చి మళ్ళీ చింత చిగురు ఎప్పుడు కావాల్సినప్పుడు మన గార్డెన్ నుంచే తీసుకోవచ్చు. దీనికి మనకు సీజనల్గా వేచి చూడాల్సిన అవసరం ఏమీ ఉండదన్నమాట. సీజన్తో సంబంధం లేకుండా ఎప్పుడంటే అప్పుడు మనం చింత చిగురును గార్డెన్లోనే తీసుకోవచ్చు. మనకు వీలైతే అన్ని పంటల్ని గార్డెన్లో చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. నేను ఇంతకుముందు కట్ చేశాను కదా, మళ్ళీ ఇదిగో చిగుళ్ళు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇంతకుముందు ఒకసారి చింత చిగురును తీసుకున్నాను, మళ్ళీ ఇగో చిగుర్లు అయితే వస్తున్నాయి. మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ చింత చిగురు స్టార్ట్ అవుతుంది. మనం కావాల్సినప్పుడు ఎప్పుడంటే అప్పుడు మన గార్డెన్లో వచ్చి చింత చిగురు తీసుకోవచ్చు. చూసారా, ఇదిగో చిగుళ్ళు మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి. మనం మొక్కలు పెద్దగా అవ్వకుండా మనం ఇట్లా కట్ చేస్తూనే ఉంటాం కదా, అప్పుడు చింత చిగురు వస్తుంటుంది. దీన్ని పెరగనివ్వకుండా మనం అప్పుడప్పుడు కట్ చేస్తూ ఉండాలి. మనకు కావాల్సినప్పుడు తీసుకుంటే ఇది హైట్ కూడా పెద్దగా పెరగదు. ఇక్కడ ఉందమ్మా. ఇది 2-3 సార్లు కట్ చేసాం కదా, కొంచెం తక్కువ ఉందన్నమాట. మళ్ళీ చిగుళ్ళు వస్తే ఉంటాయి, మళ్ళీ చింత చిగురు వస్తూనే ఉంటాయి. దీనికి సీజనల్ కోసము మనం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. గార్డెన్లలో ఎప్పుడు కావాల్సినప్పుడు అప్పుడు తెంచుకోవచ్చు. ఇదిగో చూసారా, ఇంత చింత చిగురు అయితే వచ్చిందండి.
ఇదిగో చూసారు కదండి, ఈరోజు మన హార్వెస్ట్ అయితే అయిపోయింది. హాఫ్ కేజీ వరకు చిక్కుడుకాయలు, బెండకాయలు, నిమ్మకాయలు, చింత చిగురు, ఇది మల్లెపూలు, ఇవి అండి మన ఈరోజు హార్వెస్ట్. చాలా బాగా వచ్చాయండి. ఈరోజు చాలా రోజుల తర్వాత నేను ఇన్ని కూరగాయలు కట్ చేస్తున్నాను. మొన్నటి వరకు అయితే ఎక్కువ కూరగాయలు లేకుండే కదా, హార్వెస్ట్ అప్పుడప్పుడు ఒకటి రెండు వస్తే నేను ఇంట్లోకి సరిపడా కూరగాయలు అయితే కట్ చేసుకొని వెళ్ళాను. ఈరోజు అయితే నేను చాలా రోజుల తర్వాత ఇన్ని రకాల కూరగాయలు అయితే హార్వెస్ట్ చేశానండి. ఈ హార్వెస్ట్ అయితే మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.